Donald Trump's sudden, inexplicable hostility toward India reverses policies pursued under five administrations, including his own previous one. If it holds, this reversal may be the biggest strategic mistake of the Trump presidency so far.
For the United States to think that it could bully uh, a great power with one point five billion people, I, I could have told them no.
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన షరతులకి భారత్ తల ఒగ్గలేదు. అగ్రదేశం బ్లాక్మెయిల్కి లొంగటానికి ఇండియా సిద్ధపడలేదు. ఫలితంగా ట్రంప్ ప్రభుత్వం విధించిన యాభై శాతం టారిఫ్లు ఇరవై ఏడవ తేదీ నుంచి అమల్లోకి వచ్చినాయి. ఇబ్బందులు ఎన్ని వచ్చినా తట్టుకోవడానికి ఇండియా రెడీ అవుతోంది. ట్రంప్ చేస్తున్న అవమానాల్ని భారత్ సహించదలుచుకోలేదు. అందుకే ట్రంప్ ఈ మధ్యకాలంలో నాలుగు సార్లు ఫోన్ చేసినా కూడా మోడీ ఆ కాల్స్ తీసుకోలేదు. భారత్ ధిక్కార స్వరాన్ని చూసి ప్రపంచ దేశాలు అచ్చెరువొందుతున్నాయి. ప్రపంచ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చగల పరిణామం ఇది అని చెప్పి వ్యాఖ్యాతలు అంటున్నారు. ట్రంప్ తెలివి తక్కువ అహంకారపూరిత చర్యల వల్ల ప్రపంచంలో అమెరికాకి ఇప్పటిదాకా ఉన్నటువంటి అగ్రపీఠం పునాదులు కదిలేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి అమెరికన్ అనలిస్టులు కూడా ఆందోళన చెందుతున్నారు. ట్రంప్ విధించిన సుంకాల వల్ల భారత్కి ఎంత నష్టం? ఏ సాకులతోటి ట్రంప్ ఈ సుంకాలు విధించాడు? ట్రంప్ ఆగ్రహం వెనక అసలు కారణాలేంటి? ఎవ్వరూ ఊహించిన విధంగా ట్రంప్ హెచ్చరికల్ని నరేంద్ర మోడీ ఎందుకు లెక్క చేయలేదు? ట్రంప్ వల్ల అమెరికా భారత్ సంబంధాలు ఎట్లా క్షీణించినాయి? దీనివల్ల భారత్, చైనా, రష్యాలు ఎట్లా దగ్గరవుతున్నాయి? ఫలితంగా ప్రపంచంలో జియోపొలిటికల్ మ్యాప్ అంటే భౌగోళిక రాజకీయాలు ఎలా మారబోతున్నాయి? వీటన్నిటికీ సమాధానం చెప్పే ప్రయత్నమే ఈ వీడియో. ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి వచ్చినటువంటి ఈ యాభై శాతం సుంకాల వల్ల అమెరికాకి ఇండియా చేసే ఎగుమతుల మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. అమెరికాకి ఇండియా ఏటా ఎనభై ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఎగుమతులు చేస్తోంది. అంటే ఏడు లక్షల అరవై మూడు వేల కోట్ల రూపాయల వర్త బిజినెస్ అన్నమాట. ఇప్పుడు ట్రంప్ ఏకపక్షంగా సుంకాలు విధించడం వల్ల ఎగుమతులు నలభై శాతం వరకు తగ్గుతాయి అని చెప్పి అంచనా వేస్తున్నారు. అంటే ముప్పై ఏడు బిలియన్ డాలర్ల వస్తువుల్ని అమ్ముకోవడం ఇండియాకి కష్టమవుతుందన్నమాట. ఇది సహజంగానే ఆయా సెక్టర్ల మీద తీవ్ర ప్రభావం చూపే మాట వాస్తవమే. అందుకే ఇంత భారీ ఎత్తున సుంకాలు విధిస్తే ఇండియా తట్టుకోలేదని, వెంటనే కాళ్ళబేరానికి వస్తుందని ట్రంప్ ఆశించాడు. కానీ అలా జరగల. భారత్ ధిక్కార స్వరాన్ని వినిపించింది.
ఏ వంకతో ట్రంప్ ఈ స్టీప్ టారిఫ్లను విధించాడు? ప్రధానంగా రష్యా నుంచి భారత్ క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేయకూడదు అని. ఇరవై ఇరవై రెండులో యుక్రెయిన్తో రష్యా యుద్ధం ఆరంభమైంది. అది మొదలైన తర్వాత రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోళ్ల మీద యూరోప్ దేశాలు కొన్ని ఆంక్షలు విధించినాయి. వాళ్ళు రష్యా నుంచి ఈ ఆయిల్ని కొనడం మానేశారు. దీంతో ఇండియాకి డిస్కౌంట్ రేటుతో అమ్మటానికి రష్యా ముందుకొచ్చింది. తొలుత ఈ డిస్కౌంట్ భారీగా ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో చాలా వరకు తగ్గింది. అందువల్ల నిజానికి ఇండియా ఇప్పుడు ఎక్కడి నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసినా కూడా పెద్దగా తేడా ఏమీ పడదు. అయితే గత మూడేళ్లుగా ఇండియా దీనివల్ల లాభపడింది అనే మాట వాస్తవం. రష్యా నుంచి ఈ ఆయిల్ కొనుగోలు చేయడం వల్ల ఇండియా ఇప్పటిదాకా పదిహేడు బిలియన్ డాలర్ల డబ్బు ఆదా చేసింది అని అంచనా. అయితే ఇక్కడ డబ్బు ఎంత ఆదా చేస్తున్నాం అనే దానికంటే ట్రంప్ బెదిరింపులకి లొంగి కొనడం మానేయాలా అనేది ప్రశ్న. నిజానికి అంతకుముందు అధికారంలో ఉన్న బైడెన్ ప్రభుత్వం ఇట్లా రష్యా నుంచి ఇండియా క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేయడాన్ని ప్రోత్సహించింది. ఎందుకు? ఎందుకంటే ఒకవేళ ఇండియా కూడా రష్యా నుంచి కొనకపోతే, యూరోప్ కూడా కొనకపోతే, కొనేవాళ్ళు ఎవరూ లేకపోతే మిడిల్ ఈస్ట్ నుంచి అందరూ కొనుక్కోవాలి ఎక్కువ మంది. దానివల్ల ఆయిల్ సప్లై మీద ఒత్తిడి పెరుగుతుంది, సప్లై కంటే డిమాండ్ ఎక్కువ అవుతుంది. దానివల్ల ఆయిల్ రేట్లు విపరీతంగా పెరుగుతాయి. పెరిగి ప్రపంచవ్యాప్తంగా ఎనర్జీ సెక్టర్ అల్లకల్లోలం అవుతుంది. అందువల్ల ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి ఇండియా కొనుగోళ్ళని అమెరికా ఆనాడు ప్రోత్సహించింది. ఈ విషయాన్ని మర్చిపోయి ఇండియా ఏదో దొంగతనంగా రష్యా నుంచి కొనుగోలు చేస్తోంది క్రూడ్ ఆయిల్ని అన్నట్టుగా ట్రంప్ ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇంకా ఏమంటాడు, ఇండియా ఆయిల్ కొనుగోలు చేయడం వల్లనే రష్యా నుంచి యుక్రెయిన్ తోటి రష్యా యుద్ధం చేయగలుగుతోంది, India is fuelling the war అని అన్నాడు. అంటే ఇండియా ఈ ఆయిల్ కొనుగోలు చేయడం వల్ల రష్యాకి డబ్బు వస్తోంది, ఆ డబ్బుతోటి యుద్ధాన్ని చేస్తోంది, కొనసాగిస్తోంది అని అర్థం. సో ఆ రకంగా ఇండియా మూలంగానే రష్యా అధ్యక్షుడు పుతిన్ సంధికి ఒప్పుకోవడం లేదు అని అంటున్నాడు ట్రంప్. ఇది కూడా హాస్యాస్పదం. ఎందుకంటే ఇండియా కంటే ఎక్కువ చైనా రష్యన్ క్రూడ్ ఆయిల్ కొంటోంది. మ్యాప్ చూడొచ్చు మీరు. అంతేకాదు, అమెరికా యూరోప్లో ఆయిల్ కొనడం లేదు, కానీ రష్యా నుంచి ఆ దేశం నుంచి వాళ్ళకి అవసరమైన వేరే ఉత్పత్తుల్ని ఇప్పటికీ కొంటూనే ఉన్నారు అని భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అంతర్జాతీయ వేదికల మీద ఇప్పటికే చాలాసార్లు చెప్పాడు.
ఈ నేపథ్యంలో ఇండియాను మాత్రమే వేలెత్తి చూపడం హిపోక్రసీ అనేది భారత వాదన.
Uh, we are not the biggest purchasers of Russian oil, that is China. We are not the biggest purchasers of Russian L N G. I'm not sure, but I think that is the European Union. We are not the country which has the biggest trade surge with Russia after twenty twenty-two. I think there are some countries to the south. We are a country where actually the Americans said for the last few years that we should do everything to stabilize the world energy markets, including buying oil from Russia. Incidentally, we also buy oil from America, and that amount has been increasing. So, quite honestly, we are very perplexed at the logic of the argument that you had uh, referred to.
దీనికి తోడు ఇండియా కంటే ఇప్పటికీ రష్యా నుంచి దాదాపు రెండు రెట్లు ఎక్కువగా ఆయిల్ కొంటోంది చైనా. అటువంటి చైనా మీద కాకుండా ఇండియా మీద పెనాల్టీ పేరుతోటి ట్రంప్ అదనంగా ఇరవై ఐదు శాతం సుంకాలు విధించడం చాలా విచిత్రంగా కనిపిస్తోంది అందరికీ. యాక్చువల్గా ఇది చూసి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు నోరెళ్లబెట్టినాయి. చైనా నంబర్ వన్ దేశం రష్యా నుంచి ఎక్కువగా ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాల్లో. అట్లాంటిది చైనాని వదిలేసి ఇండియా మీద పడ్డాడు. ట్రంప్ చేస్తున్నటువంటి పనిలో ఎటువంటి హేతుబద్ధత లేదు అని చెప్పి అమెరికన్ ఎకనామిస్టులు, పాలసీ ఎక్స్పర్ట్లు, విదేశీ వ్యవహారాల నిపుణులు మొత్తుకుంటున్నారు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని క్షణాల్లో ఆపుతాను అని చెప్పి ట్రంప్ గతంలో ప్రగల్భాలు పలికాడు అధికారంలోకి వచ్చే ముందు. ఇప్పుడేమో ఆపలేక అత్త మీద కోపం దుత్త మీద చూపినట్టుగా ట్రంప్ ఇప్పుడు భారత్ మీద కసి తీర్చుకుంటున్నాడు. దీంతో పాటు అమెరికా వ్యవసాయ ఉత్పత్తులకి భారతదేశం తన మార్కెట్ను ఓపెన్ చేయాలి అని కూడా ట్రంప్ ప్రభుత్వం ఇన్సిస్ట్ చేస్తోంది. ఇది సాధ్యం కాదని చెప్పి మోడీ ప్రభుత్వం నిర్మోహమాటంగా చెప్పింది. ఎందుకు? ఎందుకంటే భారత్లో ఇప్పటికీ మెజారిటీ ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. అమెరికాలో కార్పొరేట్ వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తుల్ని భారత్ మార్కెట్లోకి వదిలితే అది దేశంలో కోట్లాది మందికి ఉపాధి లేకుండా చేస్తుంది. అందువల్ల మీ కోరికని మేము మన్నించలేము, మా మార్కెట్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవాల్సిందే ఈ విషయంలో అని చెప్పింది. ఇదంతా కూడా ట్రేడ్ నెగోషియేషన్ సందర్భంగా ఈ మధ్యకాలంలో జరిగింది.
అయితే ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడు? తన సుంకాలకి ప్రధానంగా రష్యా ఆయిల్ ముసుగేసి ఇండియా వల్లే రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని కొనసాగిస్తోంది అని ప్రపంచ దేశాలకు ఒక పిక్చర్ ఇచ్చాడు. అయితే ఈ పేరుతోటి ఇండియాని ఒక శత్రుదేశంలాగా ట్రంప్ ట్రీట్ చేయడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇందులో ఇంకో విశేషం ఏంటంటే, ప్రొఫెసర్ జెఫ్రీ సాక్స్ వంటి ప్రముఖ ఎకనామిస్టుల దగ్గర నుంచి ఫరీద్ జకారియా వంటి సిఎన్ఎన్ ఎనలిస్టులు, చివరికి ట్రంప్ మద్దతుదారైన conservative commentator Victor Davis Hanson వరకు అందరూ ట్రంప్ విధానాన్ని ఎండగడుతున్నారు. ముప్పై ఏళ్లగా బలపడుతూ వస్తున్న అమెరికా ఇండియా సంబంధాలని తన తెంపరితనంతో, అహంకారపూరిత వైఖరితో ట్రంప్ పూర్తిగా డ్యామేజ్ చేశాడు అని అందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ట్రంప్ ఏకపక్ష నిర్ణయాలతోటి అమెరికాకు అనుకూలంగా ఉండే ఇండియన్ పబ్లిక్ ఒపీనియన్ ఒక్కసారిగా వ్యతిరేకంగా మారిపోయింది. ట్రంప్ బెదిరింపులకు లొంగకూడదని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తోంది. మోడీ ప్రభుత్వం ట్రంప్కి ఎదురు నిలబడ్డాన్ని ప్రపంచ దేశాలు కూడా ప్రశంసిస్తున్నాయి. ఈ అంశం మీద నేను చూసినటువంటి ప్రతి టీవీ ప్రోగ్రాంలో, ప్రతి ఆర్టికల్లో ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ది తప్పుడు నిర్ణయం అని వ్యాఖ్యాతలు ఘోషిస్తున్నారు. ప్రపంచంలో అత్యంత వేగంగా పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థ, ప్రస్తుతం ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఎకానమీ, నూట నలభై కోట్ల జనాభా ఉన్న ప్రజాస్వామ్య దేశం, ఆసియాలో ఎప్పటికైనా చైనాకు ధీటుగా నిలబడగల ఏకైక దేశం అయినటువంటి భారత్ తోటి అమెరికా ఈ విధంగా తెగదెంపులు చేసుకున్నట్టుగా ప్రవర్తించడం ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారు. ట్రంప్ ఎందుకు ఇట్లా చేశాడు? నిన్న మొన్నటి వరకు మోడీ నా మిత్రుడు అని పొగిడిన ట్రంప్ ఇప్పుడు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు? ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఒక రకంగా మోడీకి కూడా ఇది ఒక గుణపాఠం లాంటిది. ఈ దేశాల నాయకుల పై పై మెరుగులు చూసి విదేశాంగ విధానాలను ఏర్పరచుకోకూడదు అని ఈ అనుభవం మోడీ గారికి నేర్పించింది. ట్రంప్ ప్రధానంగా స్వార్థపరుడు, నార్సిసిస్టిక్ పర్సనాలిటీ. అతనికి అమెరికా కంటే కూడా తన వ్యక్తిగత కీర్తి కండూతి ఎక్కువ. ఇండియా అతని ఈగోని హర్ట్ చేసింది. ఎలా? ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను అని ట్రంప్ గొప్పలు చెప్పుకున్నాడు. ఎన్నిసార్లు చెప్పుకున్నాడో లెక్కలేదు. యాక్చువల్గా గత ఇరవై నాలుగు గంటల్లో కూడా మరొకసారి ఈ క్లెయిమ్ చేశాడు ఆయన. అది నిజం కాదు అని చెప్పి ఇండియా పదే పదే బహిరంగంగా చెప్పింది. పాకిస్తాన్ వాళ్ళు నేరుగా మాట్లాడితేనే యుద్ధ విరమణకు ఒప్పుకున్నాం అని స్పష్టంగా అన్ని దేశాలకి చెప్పింది. ఇది ట్రంప్కి మింగుడు పడలా. అతని ఈగో చాలా హర్ట్ అయింది. ప్రపంచంలో యుద్ధాలన్నింటినీ తానే నిలిపేసినట్టుగా ట్రంప్ ఈ మధ్యకాలంలో టమ్కేసుకుంటున్నాడు.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య, కాంగో రువాండా మధ్య, థాయిలాండ్ కంబోడియాల మధ్య, సెర్బియా కొసోవాల మధ్య, చివరికి ఇండియా పాకిస్తాన్ మధ్య రక్తపాతం జరగకుండా నేనే జోక్యం చేసుకొని యుద్ధాన్ని ఆపేశాను అని పదే పదే మాట్లాడుతున్నాడు. ఇందులో అబద్ధాలు, అర్ధసత్యాలు చాలా ఉన్నా కూడా మిగతా దేశాలు ఏవి మాట్లాడలా. ఇండియా ఒక్కటే ట్రంప్ గాలి తీసేసింది. యుద్ధాలు ఆపాను కాబట్టి నాకు నోబెల్ పీస్ ప్రైజ్ రావాలి అని చెప్పి ట్రంపే చెప్పుకున్నాడు. అట్లాంటి ట్రంప్కి సహజంగానే ఇండియా వైఖరి మింగుడు పడాల. అప్పటి నుంచి అతను మోడీ మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు. ఇండియాని నీడిల్ చేసేటువంటి ఉద్దేశంతో Pakistan military commander field marshal Asim మునీర్ని white హౌస్కి ఆహ్వానించాడు. ఆహ్వానించి డిన్నర్ కూడా ఇచ్చాడు. అదే టైంలో కెనడాలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీని కూడా ఆహ్వానించాడు. మీరు ఇండియా వెళ్ళే దోవలోనే కదా, ఒకసారి వైట్ హౌస్లో ఆగి వెళ్ళండి అని. మునీర్ ఉన్నప్పుడే మోడీని కూడా పిలిచి ఇండియాని అవమానించాలి అనేది ట్రంప్ ఉద్దేశం. అయితే మోడీ గారు ఒక మంచి పని చేశాడు. అమెరికాకి వెళ్లకుండా నేరుగా ఇండియాకి వచ్చేసాడు. ఒక దేశ మిలిటరీ అధికారికి వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డిన్నర్ ఇవ్వడం అనేది గతంలో ఎప్పుడూ జరగల. ఇండియాను అవమానించాలి అనే ఉద్దేశంతోనే ట్రంప్ ఈ పని చేశాడు. దీనికి తోడు మిలిటరీ పెత్తనం ఉన్న పాకిస్తాన్లో అక్కడ ప్రభుత్వంతో ట్రంప్ కుటుంబ సభ్యుల కంపెనీ ఒకటి క్రిప్టో కరెన్సీకి సంబంధించి ఒక వ్యాపార ఒప్పందం చేసుకుంది ఈ మధ్యకాలంలోనే. దానివల్లనే ఆ పాకిస్తాన్ మిలిటరీ కమాండర్ అసీం మునీర్ని పిలిచి వైట్ హౌస్లో డిన్నర్ ఇచ్చాడు అని చెప్పి అమెరికాలో కూడా చాలా పత్రికల్లో వచ్చింది. సో ఇందులో ట్రంప్ వ్యక్తిగత ఆసక్తులు, ఈగోలు, తెంపరితనం అన్నీ ఇమిడున్నాయి. ట్రంప్ చేసినటువంటి పిచ్చేస్ల వల్ల ప్రపంచంలో జియోపొలిటికల్ మ్యాప్ వేగంగా మారిపోతోంది. ఈ మధ్య వరకు చైనాకు పోటీగా ప్రజాస్వామ్య దేశమైన భారత్ను ప్రోత్సహించడం అమెరికా డిఫెన్స్ స్ట్రాటజీలో ఒక ముఖ్య భాగం. అయితే సడన్గా వాతావరణంలో మార్పు వచ్చింది. అమెరికా నమ్మదగ్గ భాగస్వామి కాదు అని చెప్పి తేలిపోవడంతో భారత్ ఇప్పుడు ప్రత్యామ్నాయాల కోసం చూస్తోంది. దీన్ని అవకాశంగా తీసుకొని చైనా కూడా ఇండియాకి స్నేహస్తం చాస్తోంది. భారత్ మీద అమెరికా టారిఫ్ల్ని చైనా ఇప్పటికే ఖండించింది. అంతేకాదు, చైనా విదేశాంగ మంత్రి ఈ మధ్యనే న్యూఢిల్లీ వచ్చి రెండు దేశాల మధ్య మరింత సహకారానికి చర్చలు జరిపాడు. ఇప్పుడు ప్రధాని Narendra Modi Shanghai cooperation organisation సమావేశాలకి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన చైనా వెళ్తున్నారు. అక్కడ చైనా, రష్యా, ఇండియాలు చేతులు కలుపుతున్నాయి. నిజానికి కొంతకాలంగా ఇండియాకి చైనాతో మంచి సంబంధాలు లేవు.
రష్యాతోనేమో పాత సంబంధాలు కొనసాగుతున్నా నెమ్మది నెమ్మదిగా పాశ్చాత్య దేశాలతో, మరీ ముఖ్యంగా అమెరికాతో ఇండియా తన సంబంధాలను మెరుగుపరుచుకుంటోంది for the last three four decades అన్నమాట ఇది. ఇటువంటి సమయంలో ట్రంప్ వచ్చి వాతావరణాన్ని కలుషితం చేశాడు. దీంతో ప్రత్యర్థులు అనుకున్న చైనా ఇండియాలు దీంతో ప్రత్యర్థులు అనుకున్న చైనా ఇండియాలు దగ్గరవడం మీద ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఇదంతా ట్రంప్ నిర్వాకమే అని అమెరికన్ వ్యాఖ్యాతలు కూడా అంటున్నారు. ప్రొఫెసర్ జెఫ్రీ సాక్స్ వంటి వాళ్ళైతే అమెరికా మీద భారత్ ఎక్కువ ఆధారపడటం మంచిది కాదు అని చెప్పి సలహా ఇస్తున్నారు. భారత్ చైనాలు తమ మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకొని సహకరించుకోవడం మొదలు పెడితే రెండు దేశాలకి మంచిది అని జెఫ్రీ సాక్స్ లేటెస్ట్గా హితవు పలికారు. ఆ రకంగా శత్రు దేశాలు అనుకున్న భారత్ చైనాల్ని దగ్గరికి తీసుకొచ్చిన ఘనత డొనాల్డ్ ట్రంప్దే. దీనివల్ల ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా వెలుగొందుతున్నటువంటి అమెరికా పీఠానికి ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. అమెరికా పెత్తనానికి పోటీగా చైనా, భారత్, రష్యా, బ్రెజిల్ లాంటి దేశాలు ఒక జట్టుగా ఎదిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని దశాబ్దాలుగా అమెరికా అవలంబిస్తున్న పాలసీని ఇది దెబ్బతీస్తుంది. అందుకే ఇండియా పట్ల ట్రంప్ తెలివి తక్కువ వైఖరిని, భారత్ని తక్కువ అంచనా వేసిన మూర్ఖత్వాన్ని అమెరికన్ పాలసీ అనలిస్టులే ఈసడించుకుంటున్నారు. భారత్ని కొంగదీయాలని చెప్పి ట్రంప్ విధించిన యాభై శాతం టారిఫ్ల్ని తట్టుకొని నిలబడగలిగితే ఇండియాకి ప్రపంచ దేశాల్లో మన్నన పెరుగుతుంది అని అనడంలో సందేహం లేదు.